క్రీస్తు చూపిన మార్గంలో పయనిస్తూ అన్యాయాలను అక్రమాలను జయిస్తూ శాంతి ప్రేమ కలిగి ఉండాలని ఏలూరు పీఠాధిపతులు బిషప్ జయరావు పొలిమేర ప్రజలకు సూచించారు. ఏలూరు నగరంలో క్రైస్తవ సోదరులు గుడ్ ఫ్రైడేను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సెయింట్ తెరెసా చర్చి వద్ద ప్రార్థనలు చేశారు. అనంతరం బిషప్ జయరావు పొలిమేర సిలువను భుజాన మోసుకుంటూ ప్రదర్శనగా బయలుదేరారు. వందలాది మంది క్రైస్తవ సోదర సోదరీమణులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ ప్రదర్శన fire station centre, Aminapeta, Saint Teresa మహిళా డిగ్రీ కాలేజీ మీదుగా జేవియర్ నగర్లోని క్యాథడ్రల్ చర్చ్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా బిషప్ జయరావు పొలిమేర మాట్లాడుతూ క్రీస్తు మరణించినప్పటికీ మళ్లీ తిరిగి వస్తారని, ఆయన ఇచ్చిన అభయం నెరవేరుతుందని చెప్పారు. ఫాదర్ మైకేల్, ఫాదర్ రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రదర్శనలో సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల కరస్పాండెంట్ ఫాదర్ మోజెస్, మేత్రాసనం కోశాధికారి ఫాదర్ రాజులతో పాటు పలువురు ఫాదర్లు, వందలాది మంది క్రైస్తవులు పాల్గొన్నారు.
మనందరి కోసం అయితే ఈరోజు మనం చూసుకుంటూ కల్వరి ఈ బహిరంగ సేమ్ మెషిన్ లో రెండు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళి మన తండ్రి గారు మనందరికంటే ముందు ఉండి సిలువను స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క బహిరంగ శిలువ మార్గులు మనమందరం కూడా పాల్గొ మాత్రమే ప్రత్యేకంగా రచించారు మన తండ్రి గారు.
యేసు ప్రభు
నీతిమంతుడుగా ఎదురైన పరిస్థితి గెలుస్తుంది. అవరోధాలను సాధ్యమైతే ఈ బాధను లేదని చర్చి మీదుగా.
యావత్ ప్రపంచం ఈరోజు గుడ్ ఫ్రైడేగా, శుభ శుక్రవారముగా క్రీస్తు మరణంపై ధ్యానిస్తూ ఉన్నారు. క్రీస్తులో జీవితం సాగిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయన అన్యాయాన్ని, అక్రమాలను జయిస్తూ, పాపాన్ని ఓడించి ప్రజలను పాప కూపం నుండి విముక్తులను చేస్తూ యావత్ ప్రపంచం ఆయన పోలికలో, ఆయన ప్రేమలో శాంతి ప్రేమ కలిగి జీవించాలని ఎన్నుకున్న శ్రమల ఫలితం ఆయన మరణించటం. ఆయన మరణించి కూడా తిరిగి లేస్తాడన్న ఇచ్చిన అభయం అది నెరవేరబోతుంది. కానీ ఈరోజు ప్రకృతి తల వంచి ఆ ప్రభు మరణంపై ధ్యానిస్తూ ప్రతి ఒక్కరూ ఉపవాస ప్రార్థనలతో నలభై రోజుల పయనం ఈ ఘట్టముతో ముగుస్తుంది. కనుక ఈ భారతదేశమైన యావత్ ప్రపంచమైన సోదర ప్రేమ కలిగి ఇతరుల హక్కులను గుర్తిస్తూ మత సామరస్యాలను నెలకొల్పుతూ ప్రతి ఒక్కరూ భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప సాంప్రదాయం భారతదేశం నా మాతృభూమి భారతీయులందరూ నా సోదరి సోదరులన్న తలంపుతో ప్రేమ, సేవ, క్షమ, ఐక్యత, ఐశ్వర్యం, ఆరోగ్యంతో అందరూ జీవించాలని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా క్రీస్తు సిలువలో మరణించాడు, తిరిగి లేస్తారు అన్న నమ్మకంతో వ్యక్తపరచిన విశ్వాసాన్ని ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని ఆశిస్తూ దీవిస్తూ మీ అందరికీ శుభ శుక్ర ఆశీస్సులను తెలియజేస్తున్నాను.
విషాదకరమైన శుక్రవారం ఈ శుక్రవారం శుభ శుక్రవారంగా మారింది. ఇదంతా కూడా క్రీస్తు ద్వారానే సాధ్యమైంది ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. ఎందుకనగా ఆయన పరిశుద్ధుడు, మహోన్నతుడు, నిర్దోషి. మరి ఆయన ఏ వ్యక్తిని గాని ఏ వస్తువును గాని తాకినా అది పునీతమైంది. మరి ఆయన మోసిన శిలువను ఆయన ఎంతగా ఆలింగనం చేసుకున్నారు, ఎంతగా దాని ముద్దిడి దానిని మన రక్షణార్థం కోసం మరి మోసారు, మనము వర్ణించలేము ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. కనుక ఆ యొక్క శిలువ పరిశుద్ధమైన శిలువగా మారింది, ఆశీర్వాదానికి గుర్తుగా ఆ శిలువ మారింది, విజయానికి గుర్తుగా ఆ శిలువ మారింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అటువంటి శిలువను మనం ఈరోజు ఊరేగింపుగా తీసుకుని వెళుతున్నాం. మరి ప్రభు.